హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే, మా స్నేహితుడు అయినటువంటి వి బాలకృష్ణ గారు, ఆయన అలాగే ఈ యొక్క గాజువాక పరిసర ప్రాంత ప్రజలకు ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆయిల్స్ని అందించాలని ఉద్దేశంతో ఒక organic oils, Shri Shivaparvathi organic oils అనేటువంటి గానుగ నూనె షాప్ని ప్రారంభించడం అనేది జరిగింది. అయితే అది ఎక్కడంటే శ్రీ శివపార్వతి ఆర్గానిక్ ఆయిల్స్ ఎక్కడంటే ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఆపోజిట్లో ఉంది. వంటిలి జంక్షన్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ యొక్క షాప్ అనేది అవైలబుల్గా ఉంది. అయితే ఇక్కడ లభించే ఆయిల్స్ అనేవి ఏమిటంటే, స్వచ్ఛమైన గానుగ నువ్వుల నూనె, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, విప్ప నూనె, దీపారాధన నూనె, తెలగపిండి మరియు పూజా సామాగ్రికి సంబంధించినటువంటి నూనెలు అన్నీ కూడా ఇక్కడ లభించును. అయితే ఇక్కడ ఈ యొక్క శ్రీ శివపార్వతి ఆర్గానిక్ ఆయిల్స్ ప్రత్యేకత ఏంటంటే, గిరిజనులతో పండించినటువంటి విప్పబద్దలతో తయారు చేసినటువంటి ఆయిల్ కూడా ఇక్కడ లభించును. అలాగే స్వచ్ఛమైన గానుగ నూనె మీ కళ్ళ ముందే ఆడించి మీకు అందించబడును. అలాగే ఈ యొక్క శ్రీ శివపార్వతి ఆర్గానిక్ ఆయిల్స్ మరో ప్రత్యేకత ఏంటంటే, మీకు కావాల్సినటువంటి ఏ రకమైన ఆయిల్ అయినా సరే మీకు డోర్ డెలివరీ సదుపాయం కూడా మీకు ఇక్కడ కలదు. కాబట్టి మీరు మీకు కావాల్సినటువంటి ఆయిల్స్ మీరు ఈ యొక్క శ్రీ శివపార్వతి ఆర్గానిక్ ఆయిల్స్ షాప్ వద్దకు వచ్చి మీరు మీ కళ్ళ ముందే మీకు కావాల్సిన నూనెను ఆడించి ఇవ్వబడును. అలాగే మీరు షాప్కి రానట్టయితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వి బాలకృష్ణ గారు ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే మీకు కావాల్సినటువంటి నూనెలు అన్నీ కూడా మీకు ఇంటి వద్దకే డోర్ డెలివరీ సౌకర్యం కూడా కలదు. అందరూ కూడా గమనించాలి. కాబట్టి మీకు కావాల్సినటువంటి ఎలాంటి ఆర్గానిక్ ఆయిల్స్ అనేవి, ఆరోగ్యానికి మంచిని చేసే ఆయిల్స్ అనేవి మీకు లభించును. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క షాప్కు వచ్చి మీకు కావాల్సినటువంటి ఆయిల్స్ని మీరు తీసుకెళ్ళగలరు. అలాగే మీకు అతి తక్కువ ధరలకే మీకు ఆయిల్స్ కూడా లభించును. Gajuwaka Gontuvanipalem junction SFS school ఆపోజిట్లో ఉంది. ఎలాంటి ఆయిల్స్ కావాల్సి వచ్చిన పైన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు కావాల్సినటువంటి ఆయిల్ అనేది మీ ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేయబడును. ఓకేనండి. ఈ యొక్క మన ఊరు సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you for watching.